ఛత్తీస్గడ్ రాష్ట్రంలో భారీ ఎన్కౌంటర్. బీజాపూర్ జిల్లా గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఒక పోలీస్ జవాన్ కూడా మృతి చెందడం జరిగింది.
ఛత్తీస్గడ్ రాష్ట్రంలో భారీ ఎన్కౌంటర్, నెత్తురోడ్చిన అడవి ప్రాంతం. ఈ యొక్క ఎన్కౌంటర్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఒక జవాన్ కూడా మృతి చెందడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఛత్తీస్గడ్ రాష్ట్రంలో కాల్పుల మోత <clears throat> దద్దరిల్లుతున్న ఘటన చోటు చేసుకుంది. తెల్లవారుజామున భద్రతా బలగాలకు మావోయిస్టులకు పక్కా సమాచారం మేరకు అడవులను జల్లడపడుతున్న పోలీసు బలగాలు. ముఖ్యంగా చెప్పాలంటే బీజాపూర్ దంతెవాడ సరిహద్దు ప్రాంతమైనటువంటి గంగులూరు పోలీస్ స్టేషన్లో పరిధిలో ఉన్నటువంటి అడవి ప్రాంతంలో మావోయిస్టుల కోసం జల్లెడపడుతున్న నేపథ్యంలో తెల్లవారుజామున మావోయిస్టులకు గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో తారసపడ్డారు. పోలీసులపై కాల్పులు దిగడంతో భద్రతా బలగాలు మావోయిస్టుల మీద ఎదురు దాడికి దిగడంతో 10 గంటల సేపు మావోయిస్టులకు పోలీసులకు మధ్య కాల్పులు జరగడంతో 22 మంది మావోయిస్టులు మరియు ఈ యొక్క కాల్పుల్లో ఒక జవాన్ కూడా మృతి చెందడం జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్లో తెలంగాణకు చెందిన ముఖ్య నాయకులు తరచుగా తప్పించుకున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో మావోయిస్టులు భారీ మొత్తంలో మందుగుండు సామాగ్రి మరియు తుపాకులు AK-47 లభ్యమైనట్టు తెలుస్తుంది. ఈ యొక్క ఎన్కౌంటర్లో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఇది రెండవ భారీ ఎన్కౌంటర్ అని చెప్పవచ్చు. ఇటీవల కాలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ముందు 64 మంది మావోయిస్టులకు చెందిన పెద్దవారు కూడా లొంగిపోవడం జరిగింది. మరియు అలానే ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్కు దగ్గర కూడా లొంగిపోయారు. అలానే ఎటు నాగరం ఎస్పీ శివ ఉపాధ్యాయ ముందు కూడా లొంగిపోవడం జరిగింది. ఎందుకంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్కౌంటర్ల నేపథ్యంలో ఎక్కడ ఏ ఎన్కౌంటర్ జరిగినా పదుల సంఖ్యలో 10, 20, 30 సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందడం జరుగుతుంది. జరుగుతున్న సంఘటనను బట్టి మావోయిస్టులు లొంగిబాటు వైపు మొగ్గు చూపుతున్నారు పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులకు తుది ముట్టించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రాబోయే 2026 మార్చి 31 నాటికి మావోయిస్టు భారతదేశంగా చూడాలనే తమ లక్ష్యమని కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా చెప్పాలంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కేంద్ర బలగాలు, భద్రతా బలగాలు అడవులను జల్లెడ పడుతున్న నేపథ్యంలో చాలా వరకు కేంద్ర బలగాలు చేతుల్లో ఎన్కౌంటర్లో ప్రాణాలు ఒడిసే పరిస్థితి కనబడుతుంది. అలానే కావచ్చు. ప్రస్తుతం ఎన్కౌంటర్లో జరుగుతున్న నేపథ్యంలో సరిహద్దు ప్రాంతమైనటువంటి ప్రస్తుతం ఇంకా ఎన్కౌంటర్ సాగుతూనే ఉంది. మరికొద్ది గంటల్లోనే కాల్పులు ముగిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అని చెప్పవచ్చు. అలానే కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులపై ఉక్కుపాదం పెట్టిన నేపథ్యంలో ఎప్పటి పరిస్థితి చూస్తే మావోయిస్టులు చాలా వరకు లొంగుబాటు వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. అదే చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం మాత్రం బడే విశ్వాసంతో ఉంది పోతుంది. ఈ క్రమంలో మావోయిస్టులు పెట్టని కోటలా ఉంటే అబుజ్మడ్ అడవి ప్రాంతంలో భద్రతా బలగాలు భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. అణువణువున భద్రతా బలగాలు అడవులను జల్లెడ పట్టే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు అబుజ్మడ్ ప్రాంతాన్ని పోలీసు బలగాలు అడుగు పెట్టలేదు. ఈ యొక్క అబుజ్మడ్ ప్రాంతాన్ని కేంద్ర బలగాలు స్వాధీనం చేసుకున్నందున దిక్కుతోచని పరిస్థితుల్లో మావోయిస్టులు ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మావోయిస్టుల పరిస్థితి, మావోయిస్టుల పార్టీకి ఉన్నందున పెద్ద క్యాడర్ నేతలు అనారోగ్యం కారణంగా కావచ్చు, ఎన్కౌంటర్లో కావచ్చు, నేలకొరగడంతో మావోయిస్టు పార్టీకి దిశానిర్దేశ నేతలైతే కరువయ్యారు అని చెప్పవచ్చు. ఇదే విధంగా రిక్రూట్మెంట్ కోసం వైపు కూడా ఎవరు మొగ్గు చూపని పరిస్థితి కనబడుతుంది. ఛత్తీస్గఢ్లో నిర్దేశంగా పెరిగిన నేపథ్యంలో తెలంగాణకు వైపు ఛత్తీస్గడ్ రాష్ట్రంలో నిర్బంధం పెరిగిన నేపథ్యంలో తెలంగాణ వైపు వెళ్దామని చూస్తున్న మావోయిస్టులు. తెలంగాణకు చెందిన భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజ్, ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ఐపీఎస్ సరిహద్దు ప్రాంతమైనటువంటి అన్నిటికీ పోలీసు బలగాలు అప్రమత్తం అయినందున
లక్మో, లక్మో.
ए गजन। ए फेंको रे। मुकेश। चलो, फटाफट बांधो बोल रहा हूँ। नंबर मिल ना, भेजना। तो नंबर नोट करेगा कैसे? पूरा बॉडी कैसे?